హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti USA Stories. ఈరోజు రెసిపీ పనీర్ దమ్ బిర్యానీ. చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా చేసుకోవడం ఎలానో ఈరోజు చేసి చూపిస్తాను. ఎప్పుడూ చేసే రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి నేను చూపించే ఈ ప్రాసెస్లో పనీర్ దమ్ బిర్యానీ ట్రై చేయండి. 20 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను ఫస్ట్ రైస్ నానబెట్టేస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని బాగా కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టేసి దాంట్లో వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం ఇది వాటర్లోంచి రైసు వడగట్టేస్తాం కాబట్టి క్వాంటిటీ ఏం లేదు. దీంట్లో రైస్కి వాటర్కి సరిపోను ఉప్పు, బిర్యానీ స్పైసెస్, పుదీనా, అల్లం యాడ్ చేశాను. ఇవన్నీ బాగా కలిపేసి ఈ వాటరు బాయిలింగ్కి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిలింగ్కి వచ్చిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేయాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేసి కలిపేసి ఈ హాట్ వాటర్ మసాలాస్ మొత్తం కలిసేలాగా రైస్ కలిపేసి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వచ్చేసి 100% రైస్ కుక్ చేస్తాను. అసలు పలుకు ఏమీ ఉంచను. ఫుల్గా రైస్ ఇక్కడే కుక్ చేసి దమ్కి పెట్టేస్తాను. సో ఇక్కడ బాగా ఉడికేంత వరకు ఉడికిస్తున్నాను. తర్వాత 100% ఉడికిన తర్వాత రైస్ స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పన్నీర్ దమ్ బిర్యానీలో పన్నీర్ మసాలా కోసం కడాయిలో ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ యాడ్ చేశాను. ఈ ఆనియన్స్లో ఉప్పు, పసుపు యాడ్ చేస్తున్నాను. మనం ఈ బిర్యానీస్లో ఎలాంటి కలర్ యాడ్ చేయము కాబట్టి పసుపు యాడ్ చేస్తే మంచి కలర్ వస్తుంది. దీంట్లోనే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇవంతా బాగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మనం ముందే పన్నీర్ ఏమి మ్యారినేట్ చేసి పెట్టుకోము, సో ఇది డైరెక్ట్గా కుక్ చేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ఒక ఫుల్ టమాటా యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒక 2 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. ఇది ఇలా కుక్ అయిన తర్వాత ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి, స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, 1/4 చాలా తక్కువ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసాం కాబట్టి కారం నచ్చిన వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి చాలా తక్కువే యాడ్ చేశాను. సో ఇదంతా ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లో ఒక పెద్ద స్పూను పెరుగు యాడ్ చేస్తున్నాను.
ఈ పెరుగు కూడా ఈ టొమాటో, ఆనియన్, ఈ మసాలా మొత్తంలో కలిసేలాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కుక్ అయిన తర్వాత పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ పీసెస్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుంటే ప్రతి ముద్దలోకి పన్నీర్ పీస్ వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఒక గుప్పెడు క్యాష్యూస్ కూడా యాడ్ చేశాను. ఈ జీడిపప్పులు ఈ పన్నీర్ దమ్ బిర్యానీలో టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా పన్నీరు కలుపుకుంటూ ఈ మసాలా మొత్తం పన్నీర్ పీసెస్కి పట్టేలాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కుక్ అయిన తర్వాత మనం ఇక్కడ దమ్ ఇచ్చేస్తాం కాబట్టి రైస్ పెట్టేసి దీంట్లో ఇప్పుడే నేను కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, నచ్చే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా టేస్ట్ బాగానే వస్తుంది. ఇలా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకొని ఇలా యాడ్ చేసి అంతా కలుపుతూ మళ్ళీ కుక్ చేస్తున్నాను. ఇలా అంతా కుక్ అయిన తర్వాత ఇక్కడ అంతా బాగా కుక్ అయిన తర్వాత హాఫ్ కర్రీని నేను సపరేట్గా తీస్తున్నాను. రైస్ని 2 లేయర్స్గా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను హాఫ్ కర్రీని కడాయిలో కింద లేయర్ కోసం ఉంచుతాను. హాఫ్ కర్రీని ఇలా పక్కకు తీసి ఒక లేయర్ రైస్ యాడ్ చేసిన తర్వాత ఈ కర్రీని ఆ లేయర్ మీద యాడ్ చేస్తాను. సో ఇలా కుక్ అయిన తర్వాత ముందే మనం వడగట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఒక లేయరు ఈ కర్రీ మీద అంతా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఫస్ట్ లేయర్ స్ప్రెడ్ చేసిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న పన్నీర్ మసాలా ఉంది కదా, ఇదంతా రైస్ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మన దగ్గర ఇంకా మిగిలిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని కూడా దీంట్లో యాడ్ చేయాలి. అలా యాడ్ చేసే ముందు ఇది ఇక్కడ ఈ లేయర్ మీద అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకుంటే రైస్కి కూడా ఈ మసాలా బాగా పడుతుంది. తర్వాత ఇంకా ఫైనల్ లేయర్కి మిగిలిన రైస్ అంతా యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా యాడ్ చేసి పైన కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా యాడ్ చేశాను. ఈ పుదీనా యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఇంతే, ఇంకా సింపుల్. ఇలా దమ్ పెట్టేసి కర్రీ కుక్ అయింది, రైసు కుక్ అయింది. ఫస్ట్ వడగట్టినప్పుడు కొంచెం వాటర్ తీసి పక్కన పెట్టేశాను. ఆ వాటరే, రైస్ కుక్ చేసిన వాటరే దీంట్లో కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇది ఇలా పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని, మన దగ్గర పాడైపోయిన ప్యాన్స్ ఉంటాయి కదా, అది పెట్టేసి డైరెక్ట్గా కుక్ చేయకుండా ఇలా ప్యాన్ మీద పెట్టి మనం కుక్ చేస్తే అడుగంటకుండా బాగా వస్తుంది. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్. రైసు సపరేట్గా కుక్ చేసాము, కర్రీని సపరేట్గా కుక్ చేసాము కాబట్టి మనకి 10 మినిట్స్లోనే దమ్ క్లోజ్ చేయవచ్చు, మనం ఆఫ్ చేయవచ్చు ఫ్లేము.
ఎంత బాగా వస్తుందంటే ఒక్కొక్క మెతుకు అతుక్కోకుండా పొడి పొడిగా అంత కలర్ చూసారా? మనం ఫుడ్ కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఈవెన్ సాఫ్రాన్ మిల్క్ కూడా యాడ్ చేయలేదు. మనం కర్రీలో యాడ్ చేసిన పసుపుతోనే రైస్ మంచిగా హాఫ్ రైస్ ఎల్లో కలర్తో, హాఫ్ రైస్ వైట్ కలర్తో లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో కుక్ చేసుకుంటే ఈవెన్ రెస్టారెంట్లో ఉండే పన్నీర్ దమ్ బిర్యానీ కంటే కూడా మన ఇంట్లో చేసే పన్నీర్ దమ్ బిర్యానీనే the best taste ఉంటుంది. అదైతే నేను చాలాసార్లు చేశాను, ఆ టేస్ట్ ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేస్తే నా కమెంట్ సెషన్లో మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అసలు చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్, ఒక్క మెతుకు మెతుకు కూడా అంటుకోదు. లుక్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అంతకు మించి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.